Welcome to TR9 TV. నేను మీ మహేష్ని. దుబ్బాక కుల సంఘం సభ్యులు, కుల సంఘం నాయకుడు ఎండి ఆసిన్ మీడియా సమావేశం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కేంద్రంలోని ఈనాడు రిపోర్టర్ వాసిం అక్రమ్ దుబ్బాక అబ్బా కమిటీ అధ్యక్షుడు ఎండి ఆసిన్ ఖాన్పై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన అక్రమ్కు బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు ఎండి ఆసిన్.
నుంచి 2014 సంవత్సరాల వరకు ఆయన అధ్యక్షునిగా కొనసాగడం జరిగింది. 14 ఏళ్ళ ఇన్కమ్, మస్జిద్కి వచ్చిన ఇన్కమ్ గురించి ఎలాంటి లెక్కలు లేకుండా ఆయన తొలగడం జరిగింది. ఆ లెక్కలు బై అండ్ ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్కి అడ్డుకోవడం ఇది సమంజసం కాదు. అండ్ ఒక కమిటీపై ఆరోపణలు చేయాలంటే ఫస్ట్ ఆ ఆరోపణలు నిజమా కాదా తెలుసుకొని చేయాలి. మీరు చేసే ఈ అబద్ధమైన ఆరోపణలను మీరు తక్షణమే మస్జిద్కి వచ్చి అవి నిరూపించాల్సిందిగా కోరుతున్నాను. అండ్ తన అల్లుడైన వసీము చేయడం ఆరోపణలు ఈ సమంజసం కాదు. నీ ఈ ఊరి వ్యక్తివి కాదు, ఈ వాడ వ్యక్తివి కాదు. అండ్ నువ్వు చేయాలనుకుంటే నిజాలు తెలుసుకొని అండ్ కమిటీ యొక్క అభ్యర్థులను తీసుకొని నువ్వు ఆరోపణలు చేయాలి. ఒక అధ్యక్షుని మీద ఆరోపణలు చేయాలంటే నువ్వు చేసిన ఆరోపణలు ఎంత మాత్రం నిజం కాదు. అండ్ నవాబ్ చెప్తున్నాడు ఏది కబ్రస్థాన్ విషయం గురించి. కబ్రస్థాన్ విషయము, కబ్రస్థాన్ జాగా కబ్జా కాలేదయ్యా. చేసిన షటర్ వల్ల 2500 ఇన్కమ్ వస్తుంది. ఈ రోజు దుబ్బాకల ముస్లిం సోదరులు చూసుకుంటే ఒక్కొక్కడు దుబాయ్ పోయి బతుకుతున్నాడు, అండ్ సౌదీ పోయి బతుకుతున్నాడు. మరి బతకాల్సిన కారణం ఏంది? ఇక్కడ షటర్లు వేస్తే నలుగురు బతకరా? వచ్చే ఇన్కమ్ మన మస్జిద్కు అవసరపడదా? ఇలాంటివి కొన్ని మనసులో పెట్టుకొని మీరు ఆరోపణలు చేయాలి. మీరు ఇష్టమైన ఆరోపణలు చేస్తే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేడు. అండ్ మీరు ఆరోపణలు చేసే ముందు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆరోపణలు చేయాల్సింది ఉంటుంది.
మస్జిద్ కమిటీ ప్రెసిడెంట్గా గత 2014 సంవత్సరంలో రెండుసార్లు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి ప్రెసిడెంట్ని, నాకు 114 మందితో సంతకాలు పెట్టి నాకు మా ముస్లిం సోదరులందరూ దుబ్బాక వాళ్ళు ఒక ఏకగ్రీవంగా ఉండి మంచి పనులు చేస్తాడని పెద్ద నమ్మకంతో నాకు 2014లో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అయితే నిన్న వచ్చినటువంటి వార్తలు, ఈ ఈనాడు విలేకరి అయినటువంటి వసీం చేసిన వార్తలు, అతని నవాబు చేసిన వార్తలు దానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఏ విషయంలో కూడా వసీం అనేటటువంటి విలేకరి మాకు సంబంధించిన వ్యక్తి కాదు, మా కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అదేవిధంగా నవాబ్ అనే వ్యక్తి కూడా మాకు కులంకు సంబంధించిన వ్యక్తి కాదు, మా ఊరి వ్యక్తి కాదు, మా ఊరి కులపోళ్ళు. దయచేసి మీ మిత్రమీడులు కూడా అర్థం చేసుకోవలసిన విషయం ఏంటంటే, నిన్న అతను వాళ్ళు మీడియా ప్రెస్ మీట్ పెట్టారు. నిన్న అతని వెనుక ఎవ్వరు లేరు, ఒక్క ఇంటి వాళ్ళే ఈ చాందుమియా అనేటువంటి మా మాజీ ప్రెసిడెంటు ఇవన్నీ వదంతులు రేపుతూ మా ముస్లింలు బాగుపడద్దు, మా ఊరు.
అక్రమ్ చేసిన వ్యాఖ్యలకు ఆయనే ఆసిఫ్ను నలుగురు చే ఎన్నుకోబడ్డాడని అనుచిత వ్యాఖ్యలు చేసిండు. నలుగురు ఎవరు ఎన్నుకోరు. ఈ కమిటీకి ఒక రూల్స్ ఉంటాయి, ఒక షరియత్ ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది. వాళ్ళందరూ కలిసి ఎన్నుకుంటారు. ఫస్ట్ ఈ చాందిమియా మూకుముడిగా ఈ రాజీనామా చేసినాము. అందరూ కలిసి రాజీనామా చేసిన తర్వాత ఈ చాందిమియా సమక్షంలో 112 మంది సభ్యులు చేత చాందిమియా సమక్షంలో ఆసిఫ్ను ఎన్నుకోవడం జరిగింది. దీన్ని ఎవరో ఇద్దరు చేసిండ్రు, ఎవరో ఇద్దరితో జరిగింది అనేది చాలా తప్పు, పొరపాటు. అది ఆలోచన చేసుకొని మాట్లాడాలి. వసీం అక్రమ్ గారు, మీరు ఎన్నడూ మీరు మస్జిద్కు రాలేదు, ఎన్నడూ మీరు మస్జిద్లో కనబడలేదు, మస్జిద్ డెవలప్మెంట్లో కూడా కనబడలేదు, మస్జిద్ గురించి మీరు ఎన్నడూ పేపర్లో వేయలేదు. కాబట్టి ఈరోజు ఒక పెద్ద మనిషిని వాడు వీడియోని మాట్లాడి పేపర్లో వేయడము, బెదిరియడము ఇదంతా చాలా తప్పు విషయము. ఈ ఒక భగవంతుని ఇదేదైతే నువ్వు నేను నడిపించేది కాదు, ఇది ఈ భగవంతుని గుడి, భగవంతుడు నడిపిస్తాడు ఇది. కాబట్టి మనందరము భగవంతుని ప్రార్థన చేస్తున్న స్థలం ఇది. దీని ఒక రంగస్థలం చేసి దీన్ని ఒక ఆట స్థలం చేసి చేయడము చాలా పొరపాటు. మీరు ఇంటింటికి పోయి ప్రచారం చేసి ఇంటింటికి సంతకాలు సేకరించడము ఇది మా షరియత్లో లేదు. అందరం కూర్చుంటాము, కూర్చుండి మాట్లాడి ఏదైతే
Biryani Zone, the family restaurant now at ECIL Crossroads. Our specialties: biryani, kebabs, Mughlai, Indian, Chinese and tandoori. మా వద్ద dining, home delivery, take away, outdoor catering సదుపాయం కలదు. మా అడ్రస్ సూర్య ఆర్థోపెటిక్ హాస్పిటల్ ప్రక్కన ECIL cross roads మరియు చక్రిపురం క్రాస్ రోడ్స్, కుషాయిగూడ.